మూడు రాగి నాణేలు. చియాంగ్ ఒక పొగాకు వ్యాపారి. అతనికి దుకాణం కొనేంత స్తోమత లేదు. అందుకే వీధుల్లో తన సరుకు అమ్ముకునేవాడు. అతను తన పొగాకును రెండు వెదురు బుట్టల్లో పెట్టి వాటిని ఒక కర్రకు రెండు వైపులా వేలాడదీసి ఆ కర్రను భుజాలపై మోస్తూ ప్రతి ఉదయం ఇంటి నుండి బయలుదేరేవాడు. ఒక ఉదయం చియాంగ్ రద్దీగా ఉన్న వీధిలో వెళుతుండగా చిరిగిన బట్టలు వేసుకున్న ఒక వృద్ధుడు అతని వీపుపై తట్టాడు. చియాంగ్ ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఏం కావాలి వృద్ధుడా అని అడిగాడు. యువకుడా, నా పైపు నింపడానికి కొంచెం పొగాకు అమ్ముతావా అని అడుగుతూ ఆ వృద్ధుడు తన జేబులో నుండి ఒక మట్టిపైపును తీశాడు. చియాంగ్ సరేనని తల ఊపి తన బుట్టలను కింద పెట్టడానికి చోటుకోసం చూశాడు. కాని వీధి జనం, వాహనాలు, జంతువులతో నిండిపోయి ఉండటంతో అతనికి చోటు దొరకలేదు. అందుకే అతను ఆ వృద్ధుడినే పొగాకు తీసుకోమని అడిగాడు. ఆ వృద్ధుడు చియాంగ్ బుట్టలో నుండి ఒక చిటికెడు పొగాకు తీసుకుని తన పైపులో పెట్టుకున్నాడు. తర్వాత ఇంకో చిటికెడు, ఆ తర్వాత ఇంకో చిటికెడు తీసుకున్నాడు. అయినా అతని పైపు నిండలేదు. ఆ వృద్ధుడు తన రెండు బుట్టలను ఖాళీ చేసే వరకు పొగాకు తీస్తూనే ఉండటం చూసి చియాంగ్ ఆశ్చర్యపోయాడు. తరువాత ఆ వృద్ధుడు మూడు రాగి నాణేలను చియాంగ్ చేతిలో పెట్టి సంతృప్తిగా నవ్వుతూ జనసమూహంలోకి మాయమయ్యాడు. తన రెండు బుట్టల పొగాకును తీసుకుని కేవలం మూడు రాగి నాణేలు ఇచ్చినందుకు చియాంగ్కు తనపై చాలా కోపం వచ్చింది. అతను ఆ మూడు రాగి నాణేలను వెనుక బుట్టలో విసిరి విసుగ్గా ఇంటికి బయలుదేరాడు. నేను చెడ్డ బేరం చేయడమే కాకుండా ఇప్పుడు నా ఖాళీ బుట్ట ఇంతకుముందు కంటే బరువుగా ఉంది అని అతను గొణుక్కున్నాడు. త్వరలోనే అది ఎంత బరువెక్కిందంటే అతను దాన్ని మోయలేక కింద పెట్టవలసి వచ్చింది. లోపలికి చూస్తే బుట్ట దాదాపు నిండా రాగి నాణేలతో ఉంది మరియు నాణేల కుప్ప అతని కళ్లముందే పెరుగుతూనే ఉంది. ఆ నిండిన మరియు ఖాళీ బుట్టలను మోయడానికి తన శక్తినంతా కూడగట్టుకుని తూలుతూ ఇంటికి చేరుకున్నాడు. అతను గుమ్మం వద్ద తడబడి గది అంతటా రాగి నాణేలను చెదరగొట్టాడు. అతను ఆ నాణేలన్నింటినీ ఏరి ఒక చెక్కపెట్టెలో ఉంచాడు. తరువాత చియాంగ్ తన పెరట్లోకి వెళ్లి పైపు వెలిగించుకుని భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆ వృద్ధుడు తన పొగాకంతా తీసుకోవడానికి అనుమతించినందుకు ఇప్పుడతను సంతోషించాడు. స్పష్టంగా ఆ వృద్ధుడిచ్చిన నాణేలు మాయా నాణేలు. కొంతసేపటికి ఇంట్లో నుండి నాణేలు క్లిక్ అవుతున్న శబ్దం వినిపించింది. అతను లోపలికి వెళ్లి చూడగా నాణేల కుప్ప ఎంతగా పెరిగిందంటే అవి పెట్టె మూతను తెరుచుకుని నేలపైకి పొంగిపొర్లుతున్నాయి. చియాంగ్ ఆ రోజంతా ఆ నాణేలను సేకరించి తన వద్ద ఉన్న ప్రతి డబ్బాలోనూ నింపాడు. కాలం గడుస్తున్న కొద్దీ చియాంగ్ క్రూరంగా మారాడు. అతను డబ్బు అవసరమున్న పేద ప్రజలకు అధిక వడ్డీకి అప్పులిచ్చి లాభం పొందాడు. ఒక ఉదయం ఒక వృద్ధుడు కొన్ని వెండి ఆభరణాలు అమ్మకానికి తెచ్చాడు. చియాంగ్ వాటిని పరిశీలించి, వీటికి ఎంత ఆశిస్తున్నావు అని అడిగాడు. 3 రాగి నాణేలు అని కస్టమర్ సమాధానం ఇచ్చాడు. చియాంగ్ తన చెవులను నమ్మలేకపోయాడు.
ఆ ఆభరణాలు స్వచ్ఛమైన వెండితో చేయబడినవి మరియు చాలా విలువైనవి. తన ఖజానా గదికి తొందరపడి వెళ్లి చియాంగ్ త్వరగా ఆ వెండి ఆభరణాలను ఒక భద్రతా పెట్టెలో బంధించాడు. తరువాత తన పెట్టె వద్దకు వెళ్లి మూడు రాగి నాణేలను తీసుకున్నాడు. తను తిరిగివచ్చే సమయానికి ఆ వృద్ధుడు తన మనసు మార్చుకుంటాడేమోనని ఆందోళన చెందుతూనే ఉన్నాడు. కాని చియాంగ్ భయాలు నిరాధారమైనవి. ఎందుకంటే ఆ వృద్ధుడు మూడు రాగి నాణేల కోసం ఇంకా అక్కడే ఓపికగా వేచియున్నాడు. చియాంగ్ ఆ మూడు రాగి నాణేలను వృద్ధుడికి ఇచ్చాడు. అతను నవ్వి వాటిని తన జేబులో పెట్టుకుని వెళ్ళిపోయాడు. తరువాతి ఉదయం చియాంగ్ తన ఖజానా గదిలోకి వెళ్ళినప్పుడు అతని రాగి నాణేల కుప్ప మరియు వెండి ఆభరణాలు అదృశ్యం కావడాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు మరియు షాకయ్యాడు. తాను ఎంత తెలివి తక్కువగా ప్రవర్తించాడో చియాంగ్ గ్రహించాడు. అతను డబ్బుమీద ఎంతగా అత్యాశ పెంచుకున్నాడంటే నిన్న తనను సందర్శించిన వృద్ధుడిని అతను గుర్తుపట్టలేకపోయాడు. అతనే అతనికి మొదటి మూడు రాగి నాణేలు ఇచ్చిన వృద్ధుడు. చియాంగ్ తన పాఠాన్ని కొంచెం ఆలస్యంగా నేర్చుకున్నాడు. భగవంతుడు సమృద్ధిగా ప్రసాదించినప్పుడు డబ్బుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు మరియు మరింత సంపాదించడానికి ఎప్పుడూ నీచమైన మార్గాలను ఆశ్రయించకూడదు. నీతి: ఆశీర్వాదాలు సమృద్ధిగా ఇచ్చినప్పుడు అత్యాశ వాటిని నష్టంగా మార్చగలదు. సంతృప్తిగా ఉండండి, దయగా ఉండండి మరియు కృతజ్ఞతను ఎప్పుడూ మర్చిపోవద్దు.